అందరికీ శరణార్థులు. ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ మంచి మంచి ముచ్చట్టు పట్టుకొని రానే వచ్చిండు. మరి ఆలస్యం ఎందుకు బిడ్డలారా, ముందుగా తలకాయ వార్తలు ఏమో చూద్దాం పారేజా. మేము ఎన్నిసార్లు చెప్పినా మా సార్లకు చెవు మీద పేరు వాడతలేదు. అరే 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 రామచంద్ర, చదువుకోకపోతేనే సందులో తిరుగుతుర్రు అని. చదువుకుందామని ఇగో ఈ రకంగా యూనివర్సిటీకి వచ్చి హాస్టల్లో ఉంటేనేమో మా పాడైపోను, మా శర, మా బాధ దేవునికి ఎరక. పాములు వస్తున్నాయి సార్లు, పాములు వస్తున్నాయి సార్లు, యూనివర్సిటీలకు, మా రూములకు, మా షెడ్డకు, పడ్డకు అంతా మొత్తం చెత్త చెదారం పేరుకపోయింది మొత్తం ఆవరణం నిండా. ఇక మరి ఎట్లా చేయాలి సారు, ఏం చేయాలి సారు, మీకు పబ్బతి పడుతున్నాము, జర ఈ పాములు ఎట్లా చేస్తారో ఈ చెత్త చెదారం తీసేపిరు సారు, ఎవరైనా పని మనుషులు పెట్టి అని విద్యార్థులు పోరగాళ్ళు ఏ రకంగా మొరబెట్టుకున్నా ఇక మరి సార్లు గింతనన్నా కసిగందలేదట. ఇక ఆఖరకు వస్తారు కల్లా ఇక చూడు, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో నల్గొండ జిల్లాలో ఇగో ఈ రకంగా పాములు అండబెట్టినాడు నువ్వు పోరగాళ్ళు ఉండే హాస్టల్లో రూమ్లకు వచ్చి. ఇక మరి ఎటనో ఏమో శరణో ప్రభు అని ఈ రకంగా అన్నమో రామచంద్ర అనే కాడికి వచ్చింది పోరగాళ్ళ పరిస్థితి. కానీ మరి ఇప్పటికైనా పై అధికారులు చర్య తీసుకొని ఈ పోరగాళ్లకు న్యాయం చేస్తారా చెయ్యరా, చెయ్యాలని కూడా mana telangana TV మనస్ఫూర్తిగా కోరుకుంటుందిలా.
చచ్చిపోతుంది కానీ.
ఏం పాము అది?
ఏం పాము అది?
పేదోళ్ళ రెక్కలకు నోసి పుట్టినట్టు ఎవ్వరు చూడు పేదోళ్ళ పొట్ట కొడతాడు, ఎవ్వరు చూడు పేదోళ్ళ పొట్ట కొడతాడు. మరి ఈ పేదోళ్ళని చూస్తే వాళ్ళకి నెత్తి మీద మరి ఏం ఆడుతుందో, మరి ఏం నిలబడుతుందో, ఏం కథో కానీ మొత్తానికి పేదోన్ని నేల పట్టిస్తుర్రులా. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలము గడ్డపోతారం ఊళ్ళే వీవిన్ డ్రగ్స్ అనే కంపెనీల దాదాపుగా 300 మందికి 7 నెలల సంధి జీతాలు ఇస్తలేడట ఈ మోతవారి. మరి ఎట్లా బతకాలి వీళ్ళ పెళ్ళం పిల్లలు, వీళ్ళ సంసారం ఎట్లా వెళ్ళాలి? ఇక గీ కథ నడుస్తుందిలా మొత్తానికి. ఇక ఈ రకంగా ఎవ్వరు చూడు అబ్బా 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 పేదోని మాత్రము అరిశమ పెడుతుర్రులా లోకం మీద. మరి ఇప్పటికైనా జర మరి చెడ్డో పడో మరి ప్రభుత్వం వీళ్ళకు ఏ రకంగా సాయం చేస్తుంది, మైలపోలు తీసి ఏ రకంగా వీళ్ళని ఆదుకుంటుంది అనేది మరి చూద్దాములా మును ముందు.
నెలలుగా మాకు జీతాలు కానీ ఎటువంటి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. కంపెనీ నడవట్లేదని చెప్పి, నడుస్తుందని చెప్పి, ఎంఎస్ఎన్ వాళ్ళకి అమ్ముతున్నామని చెప్పి గత 8 నెలలుగా కాలయాపన చేసుకుంటా మా కష్టాలను పట్టించుకోకుండా మా పిల్లలు రోడ్డు మీద పడ్డాం. ఈరోజు మాకు డ్యూటీలు లేవు, జీతాలు లేవు. ఎవరిని అడిగినా అప్పు ఇయ్యలేని పరిస్థితి. క్రెడిట్ కార్డులు వాడాం, బ్యాంక్ అకౌంట్లు మైనస్ల్లోకి పోయినాయి. ఇంటి దగ్గర అప్పుల వాళ్ళు వచ్చి బండబూతులు తిట్టిపోతున్నారు. మా పిల్లలు ఊరేసుకొని చేస్తామంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు, వాళ్ళకి తిండి పెట్టట్లేదు. ఈ 8 నెలల నుంచి ఈ మేనేజ్మెంటు డబ్బులు అడుగుతుంటే ఇవ్వాలా రేపు, ఇవ్వాలా రేపు అంటూ కాలయాపన చేస్తుంది తప్ప ఒక రూపాయి ఇవ్వలేదు మాకు. మేము ఇదే విషయమై గత నెల మేము 2 సార్లు మా చైర్మన్ గారి ఇంటికి వెళ్ళాము, ఆయన ఏం స్పందించలేదు. పోలీసులను పిలిపించి మరీ మమ్మల్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. 2 రోజుల్లో ఇస్తాము, 3 రోజుల్లో ఇచ్చేస్తాము, టోటల్ డబ్బులు ఇచ్చేస్తాము, సెటిల్మెంట్ చేస్తామని చెప్పి వాళ్ళతో చెప్పించి వాళ్ళ సమక్షంలో ఒప్పుకొని మరీ మమ్మల్ని వెళ్ళగొట్టారు. మళ్ళా మేము వెనకకి వచ్చి మేము కంపెనీలో ధర్నా చేశాము. మొన్న ఎప్పుడంటే అది 4వ తారీఖు 5వ తారీఖు చేశాము. ఆ రోజు ఏం చేశాడు, మాకు లెటర్ ప్యాడ్ ద్వారా మేము మొత్తం 7 నెలల శాలరీలు 15వ తారీఖు చెల్లిస్తామని చెప్పి కంపెనీ లెటర్ ప్యాడ్ మీద స్టాంప్ వేసి సంతకం చేసి పొద్దున 9:30కు వచ్చిన అతన్ని మేము గేటు దగ్గర మేము నిర్బంధించాం. అంటే మేము కూర్చున్నాము, అతన్ని వెళ్ళనేలేదు. ఆయన మీద మాకు పగలేదు, ఆయన మీద ద్వేషం లేదు. ఇన్ని రోజులు ఆయన దగ్గర మేము పనిచేసాము, ఆయన కింద మేము జీతగాళ్ళమే. ఆయన మమ్మల్ని అణచివేయాలని చూస్తున్నాడు, మమ్మల్ని మా జీతాలను ఎగ్గొట్టాలని చూస్తున్నాడు. ఎందుకంటే మాకు అనుమానం వచ్చింది, 8 నెలలు అయిపోయింది, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మేము ఆత్మహత్యలు చేసుకోవడానికి ఈరోజు మేము సిద్ధపడ్డాం. కాబట్టి దీని పైకి ఎక్కాం మేము. మా బాధ, మా యొక్క ఈ యొక్క కష్టాలు వినేవాళ్ళు ఎవరూ లేరు. మా మేనేజర్లు స్పందించట్లేదు. వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు, రేపు అంటారు, ఎల్లుండి అంటారు, పొద్దున అంటారు, సాయంత్రం అంటారు. ఇదే విధంగా పోలీసు వాళ్ళ దగ్గర కూడా మేము డీజీపీ దగ్గరికి వెళ్ళాము, ఇక్కడ జూబ్లీహిల్స్ డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాము, సిఐ గారి దగ్గరికి వెళ్ళాము, బొల్లారం సిఐ గారి దగ్గరికి వెళ్ళాము. ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఫోన్లో మాటలు తప్ప మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. కాబట్టి తక్షణమే వీళ్ళందరూ, మీరు కూడా, మీడియా సోదరులు కూడా, పోలీసు వాళ్ళు కూడా మాకు వీలైనంత తొందరగా స్పందించి మా యొక్క బాధను అర్థం చేసుకొని మా 8 నెలల జీతాలు మాకు ఈరోజు
ఈరోజు
తక్షణమే చెల్లించాలని మేము కోరుకుంటున్నాం.
తక్షణమే చెల్లించి మీ యొక్క సానుభూతిని మాకు తెలియజేస్తూ మీ సపోర్టు, బయట జనాల సపోర్టు కూడా మాకు కావాలని మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
8 నెలల జీతాలు,
మా జీతాలు మాకు వెంటనే చెల్లించాలి.
మేమంతా కూడా 300 మంది ఎంప్లాయీస్ గత 5 నుంచి 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా గత డిసెంబర్ 2023 నుంచి ఈ రోజు వరకు కూడా యాజమాన్యం ఎలాంటి జీతాలు చెల్లించలేదు. దానికి గల కారణాలను మేము అడిగితే కనుక కంపెనీ నష్టాల్లో ఉంది, కంపెనీ వేరే వాళ్ళకి అమ్ముతున్నాము, లీజుకి ఇస్తున్నాము అని ఎన్నో రకాలైనటువంటి కారణాలు చెప్పారు. సరే, వాళ్ళు చెప్పిన కారణాలు ప్రతిదీ కూడా విన్నాము. ఎందుకంటే ఇదే కంపెనీలో చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం కదా అని చెప్పేసి విన్నాము. 4 నెలలు అయిపోయింది, 5 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయింది, ఈ రోజు ఇది 8వ నెలకు వచ్చింది.
7 నెలలు అయిపోయింది, 8 నెలలు కూడా అయిపోయింది.
8 నెలల నుంచి వాళ్ళు చెప్తున్న కారణాలు అంటే ఒకటే ఒక కారణం, వాయిదాలు. నెక్స్ట్ వారం ఇస్తాం, శనివారం ఇస్తాం, బుధవారం ఇస్తాం అని వాయిదాలు తప్పితే జీతాలు చెల్లించట్లేదు,
ఇదే 8 నెలల నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నారు,
ఆఖరికి ఆత్మహత్య చేసుకుందాం అని చెప్పేసి లెటర్లు కూడా రాసాం, అయినా కూడా యాజమాన్యం స్పందించలేదు.
దానికి కూడా స్పందించలేదు.
కాబట్టి ఈ రోజు మా ఎంప్లాయీస్ అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం ఈ పైకెక్కి నిల్చున్నాం. తక్షణం ఈ రోజు మా జీతాలు చెల్లించకపోతే కనుక మా చావుకు సిద్ధపడి ఉన్నాం మేము. దయచేసి పోలీసులు, మీడియా వాళ్ళు మాకు సహకరించండి.
యాజమాన్యం, యాజమాన్యం,
మట్టినే నమ్ముకొని మన పొట్ట నింపేటి రైతన్న కడుపేమో కాలుతనే ఉన్నది. పొద్దు మాపు రెక్కలిరిసి మనకు బువ్వ పెట్టేటి అన్నదాత బతుకేమో ఆగమవుతున్నది. రైతే ఈ రాజ్యానికి రాజు అన్నారు, రైతే ఈ దేశానికి వెన్నెముక అన్నారు. మరి గట్లాంటి రైతుకు ఎంత గౌరవం ఇయ్యాలే కదా. కానీ ఏమి ఇస్తుర్రులా? కనీసం రైతు పంచగట్టుకొని సినిమా హాళ్ళకు పోతే ఎలగొట్టిర్రట. అబ్బా ఇక చూడు, బెంగళూరులో ఇగో ఈ పకీరప్ప అనే వ్యక్తి రైతు పంచగట్టుకొని సినిమాకు పోయిండట, మాల్లోకి పోయిండట. ఇక మరి ఈ రకంగా పోతే మా కన్నుకు నదరు కొడతలేదు, అసలు నువ్వు పంచ కట్టుకొని రావద్దు, ప్యాంటు సొక్కా వేసుకొని రాపో అని ఎలగొట్టిరట. అంటే చూడురి ఎంత తెలివి మంతులు ఉన్నారు లోకం మీద. ఇక ఇది ఎక్కడ జరిగింది ఏంది ఏం కాదని బెంగళూరులో నటనుల్లా ఇగో గీ కథ నడుస్తుందిల్లా. రైతు అంటే గింత చిన్న సూపా. అబ్బా.
ಇವರು ನಮ್ ತಂದೆ. ನಾವು GT ಮಾಲ್ಗೆ ಸಿನಿಮಾ ನೋಡಕ್ ಬಂದಿದ್ವಿ. 6 ಗಂಟೆಗೆ ಬಂದಿದೀವಿ. ಇಲ್ಲಿ ಸೆಕ್ಯೂರಿಟಿ ಹೇಳ್ತಾರೆ, ಇವರು ಪಂಚೆ ಹಾಕೊಂಡವ್ರೆ, ನಾವು ಅಲೋ ಮಾಡಲ್ಲ ಅಂತ.
ಪಂಚೆ ತೋರಿಸ್ಬೇಕು.
ಪಂಚೆ ಹಾಕೊಂಡಿರೋರ್ನ ಅಲೋ ಮಾಡಿಲ್ಲ ಅಂದ್ರೆ ಇವ್ರು ನಾವು ಹೆಂಗೆ ಕರ್ಕೊಂಡು ಹೋಗೋದು ಮಾಲ್ ಒಳಗಡೆ? ಅಲ್ಲೇ ಸೆಕ್ಯೂರಿಟಿ ಕೇಳಿದ್ರೆ ಅವನ ಹೇಳ್ತಾನೆ, ಇಲ್ಲ ಸರ್, ನಮ್ಗೆ ಅಲೋ ಮಾಡಲ್ಲ, ನಮ್ಗೆ ರೂಲ್ಸ್ ಇದೆ, ರೂಲ್ಸ್ ಅವ್ರು ನೀವು ಹೋಗಿ ಕೇಳ್ಕೊಳ್ಳಿ ಅಂತ. ನಾವು ರಿಕ್ವೆಸ್ಟ್ ಮಾಡ್ಕೊಂಡ್ರು ಬಿಟ್ಟಿಲ್ಲ ಅವನು. ಮೀಡಿಯಾದವ್ರು ಅಂತಂದ್ರೆ ನೀವೇನಾರ ಇದ್ರು ಅಲ್ಲಿ ಮಾತಾಡ್ಕೊಳ್ಳಿ ಅಂತ ಅವನು. ಈಗ ನಾನು 6 ಗಂಟೆಗೆ ಬಂದಿದ್ದು, 6 ಗಂಟೆಗೆ ಬಂದಿದ್ದು, 6:30ವರೆಗೂ ಹೋಗ್ತಾ ಇದ್ದೆ.
ಎಷ್ಟು ಗಂಟೆ ಬಂದಿದ್ದೀವಿ ನಿಮ್ ಪಾಡಿಗೆ ನೀವು ಒಳಗಡೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀರಿ, ಬಿಟ್ಟಿಲ್ಲ.
ಇಲ್ಲಿ ಮೇನ್ ಗೇಟ್ ಅವ್ರು ಕೇಳಿದ್ದು, ನಮಗೆ ಅಲೋ ಇಲ್ಲ ಸರ್, ನಾವು ಅಲೋ ಮಾಡಕ್ಕಾಗಲ್ಲ, ಅಲ್ಲಿ ಸೂಪರ್ವೈಸರ್ ಕೇಳಿ ಅಂತ. ಅಲ್ಲಿ ಸೂಪರ್ವೈಸರ್ ಕೇಳಿದ್ರೆ, ಇಲ್ಲ ಸರ್, ನಾವು ಅಲೋ ಮಾಡಲ್ಲ, ಯಾವುದೇ ಕಾರಣಕ್ಕೂ ಅಲೋ ಮಾಡಲ್ಲ, ಅವ್ರನ್ನ ಪಂಚೆ ಹಾಕೊಂಬಂದ್ರೆ ಅಲೋ ಮಾಡಲ್ಲ ಅಂತಂದು ಹೇಳಿದ್ರು.
ಪಂಚೆ ಹಾಕೊಂಡ್ರೆ ಅಲೋ ಮಾಡಲ್ಲ.
ಪಂಚೆ ಹಾಕೊಂಡ್ರೆ ಅಲೋ ಮಾಡಲ್ಲ ಅಂತ.
ಸರ್ ಹೇಳಿ ಸರ್ ನೀವು.
ಏನಾಯ್ತು ಸರ್? ಬಂದ್ರಲ್ಲ ಮಾಲಿಗೆ?
ಪಂಚೆ ಹಾಕೊಂಬಂದ್ರ ಒಳಗ್ ಬಿಡಂಗಿಲ್ಲ ಅಂತಂದ್ ಅಂದ್ರಿ ಅವ್ರು.
ಹ್ಮ್
ಒಳಗ್ ಬಿಡಂಗಿಲ್ಲ, ಪ್ಯಾಂಟ್ ಹಾಕೊಂಡ್ ಬರ್ಬೇಕು, ಇದನ್ನ ಹಾಕೊಂಡ್ ಬರ್ಬೇಕು ಅಂದ್ರ.
ಹ್ಮ್
ದೂರ್ಲಿಂದ ಬಂದವಿ ನಾವು, ಹೆಂಗ್ ಪಂಚೆ ಹಾಕೊಂಡ್ ಬರೋದಪ್ಪ, ಇದನ್ನ ಪಂಚೆ ಬಿಟ್ಟು ಬರೋದಾಕತ್ತಿಂದ ನಾವು ಹಳ್ಳಿ ಮಂದಿ ಅಂದ್ರ ಅವ್ರ ಇಲ್ರಿ ನಮಗೆ ಇದಾಕತಿ ಅದಾಕತಿ ಅಂತ.
ಹ್ಮ್ ನೀವು ಯಾವ್ದಣ್ಣ ಮಾಲ್ ಇದು?
GT mall.
GT mall Magadi road ಅಂತೆಲ್ಲ ಹೇಳಿ.
GT mall Magadi road. ಅಲ್ಲ, ನಮ್ಗೆ ನಮ್ ತಂದೆ ತಾಯಿನ ಮಾಲಲ್ಲಿ ಕರ್ಕೊಂಬಂದ್ ಸಿನಿಮಾ ನೋಡ್ಬೇಕಂತ ಆಸೆ ಇರುತ್ತೆ, ಮಾಲ್ ತೋರ್ಸ್ಬೇಕಂತ ಆಸೆ ಇರುತ್ತೆ. ಇವರು ಪಂಚೆಲ್ ಅಲೋ ಮಾಡಿಲ್ಲ ಅಂದ್ರೆ ಅವ್ರಿಗೆ ಹೆಂಗ್ ಈಗ ಪ್ಯಾಂಟ್ ಹಾಕ್ಸ್ಕೊಂಡ್ ಕರ್ಕೊಂಡ್ ಬರಕ್ಕಾಗತ್ತ?
ಸರಿ, ಅವ್ರೇನಾರು ಮಾತಾಡಿರೋದು ಪ್ರೂಫ್ ಏನಾರು ಇದೆಯಣ್ಣ? ಅದು ಅವ್ರ ಸೆಕ್ಯೂರಿಟಿ ಯಾರು ಮಾತಾಡಿರೋದು?
ಅವ್ನ್ ಸೆಕ್ಯೂರಿಟಿ ಸೂಪರ್ವೈಸರ್ ಮಾತಾಡಿರೋದೈತೆ, ಅವ್ನ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಮಾತಾಡ್ತಾ ಇಲ್ಲ ಅವನು. ನಾನು ಹೇಳಲ್ಲ, ನಾನ್ ಯಾಕೆ ಹೇಳಿ ಅಂತ ಅವನು.
ಕಾಲಿನ ತೋರಿಸಿ ನೀವು.
ಅದೆಲ್ಲ ನಾವು ಮಾತಾಡೋದು
ಹ್ಮ್.
ಇಲ್ಲಿ ಮಾತಾಡಿರೋದೈತೆ,
ವಿಡಿಯೋ ಆಯ್ತಾ ಏನಾದ್ರು?
ವಿಡಿಯೋ ಐತೆ, ಅವ್ನು ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಹೇಳಿಲ್ಲ, ಇಲ್ಲೇ ಇದ್ರಲ್ಲೇ ಹೇಳೋಲ್ಲ.
ಬಿಡಲ್ಲ ಅಂತ ಹೇಳಿದಾರ.
ಹಾ.
ಅವರು ನೀಟಾಗಿ ಬಂದಿದ್ದಾರೆ, ಪಂಚೆ ಹಾಕೊಂಡಿದ್ದಾರೆ ಅಷ್ಟೇ. ಕ್ಲೀನ್ ಆಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಒಂದು ಲೆಕ್ಕ, ನೀಟಾಗಿ ಬಂದಿದ್ದಾರೆ, ಎಲ್ಲ ಬಂದಿದ್ದಾರೆ.
దేవుడా, నన్ను రైతుగా ఎందుకు పుట్టించినవయ్యా? నన్ను చిన్నగున్నప్పుడే కుతికవి చంపించినా ఏం కాపోనయ్యా, లేకపోతే నాకు ఏదన్నా గండాన్ని ఎదిరించయ్యా, కానీ ఈ బతుకు నేను బతకనయ్యా. ఎందుకు బతకాలి నేను చెప్పు? నా భూమిని కబ్జా పెట్టిరు బడాచోరు నాయకులు, దగాకోరు నాయకులు, కానీ ఇవాళ పట్టించుకునే నాదుడే లేడు అనుకుంటా పొర్లు దండాలు పెట్టుకుంటా ఇక చూస్తున్నారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక రైతన్న, ఇక ఎవరో ఒక ఆయన మంచిగా తెల్ల బట్టలు వేసుకొని సింగులు కిందికి వేసుకున్న లీడరు, కోట్లాధిపతి లీడరు, ఇగో రైతన్న భూమి మీద కన్ను పెట్టి కబ్జా చేసిండట. పాపం ఇక ఏముందుల్లా అన్నవో రామచంద్ర అనుకుంటా అరిల్లా పుణ్యకాలం అయిపోయింది ఆ రైతన్న బతుకు. ఇక కలెక్టర్ అన్న నాకు న్యాయం చేస్తాడో ఏమో అని పొర్లు పొర్లు దండాలు పెట్టుకుంటా ఈ రకంగా పబ్బది పట్టుకుంటా మొరాయితుండుల్లా కలెక్టర్కు. చూడాలి మరి కలెక్టర్ మరి రైతుకు ఏ రకంగా న్యాయం చేస్తాడో ఏం కదో మునుముందు చూద్దాముల్లా.
हो गया, परेशान हो गया। कर्मचारी परेशान मरता है, कर्मचारी परेशान मरता है, हमारी कोई नहीं सुनते हैं। हम क्या करेंगे बच्चा, हम क्या।
దునియా మీద చెత్త చెదారము ఏడ ఉంటుంది అంటే ఏం చెప్తారు? సర్కారు దవాఖాన చుట్టూ ఉంటుంది అంటారు, లేకపోతే ఇంటి పక్క పొంటి పెంటగంటలో ఉంటుంది అంటారు, లేకపోతే ఊరు పక్క పొంటి పొరంబోకు భూములలో ఉంటుంది అంటారు. చెత్త చెదారం పేరుకుపోయి ఉంటుంది కాబట్టి. కానీ ఇప్పుడు ఏకంగా బీరు బాటిలల్లా చెత్త అండబెట్టిందట. ఇది ఎక్కడ చిత్రము? బీరు సీసాల చెత్త అండబెట్టుడు ఏంది, ఏం కథ అనుకుంటుర్రా? ఇక చూడు కథ. మహబూబాబాద్లో నేను దండం పెట్టి బీరు కోసం అని పోయిండట. ఇక మరి ఆ బీరు ఇంటికి పోయినాక తాగుదామని అనుకున్నట. ఇంటికి పోయినాక ఓపెన్ చేసి చూస్తే అంత చెత్తే ఉందట. ఇదెక్కడి పాపం అని లబో దిబో మొత్తుకుంటా షాప్ కాడ పోతే అసలు ఈ బీరుకు మా షాప్కు సంబంధమే లేదని మొత్తం కొట్టి పాడేసిండట. ఇక ఏం చేయాలి ఎట్లా చేయాలని ఓ అమ్మ నెత్తికి చేతులు పెట్టి ఆలోచన చేస్తుండట ఆ పెద్ద మనిషి. అంటే ఇగో గిట్లాంటి రోజులు కూడా వచ్చిన వీళ్ళు జర కనిపెట్టుకొని తిరుగురి, కనిపెట్టుకొని తాగురి. ఎందుకంటే మరి ఇక పానం అలవాగానే చెడ్డో పొడో దావత్ దావత్ అని ఇక ఈ రకంగా మరి బీర్లకు ఎగబడుతురుగా. ఇగో బీర్ల కదా గిట్లా ఉందట, చూసుకోరు మరి.
తీసుకున్నాక ఇంటికి తీసుకుపోయి చుట్టాల దగ్గర పెట్టి ఓపెన్ చేద్దాం చూసే లోపు మొత్తం కల్తీ కలిసి వాసన, గుడుంబ వాసన వస్తుంది. వచ్చి మళ్ళా గంగా వైన్స్ వాళ్ళని సిబ్బందిని అడిగితే మా తప్పేమి ఉండదు, అది కంపెనీ నుంచే, కంపెనీ తప్పే, కంపెనీ వాళ్ళదే తప్పు అని చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వారు తప్పించుకునే ప్రయత్నాలు చేయడం వల్ల ఇదివరకు మొన్న శ్రావణ్, ఆయన పేరు శ్రావణును పాష చనిపోవడం అట్లనే జరిగింది. కల్తీ మద్యం తాగి చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ ప్రాణం విలువ తిరిగి రానిది. ఇలాంటి బీర్లకు ఆశపడి తాగి యువత చెడిపోతుంది. బంధువుల కోసం తీసుకున్న బీరు ఒకవేళ వాళ్ళు తాగుంటే వాళ్ళ పరిస్థితి విషమించి చనిపోవడం జరిగితే, వీడికి రావడం జరిగితే అప్పుడు ఏమనేటోళ్ళు వీళ్ళు సీల్ తీసి ఉన్నది, మీరు ఎక్కడ కల్తీ కలిపిరు అని మమ్మల్ని మీద చేయడం జరుగుతుంది. ఇంతవరకు ఈ బీర్ సీల్ తీయలేదు. ఈ బీరుకు ఈ బీరుకు తేడా చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, ఎంత దారుణం అంటే ఇది బెల్లం వాసన వస్తుంది, బెల్లం పానకం వాసన వస్తుంది. ఇంకా చనిపోతే ప్రజలు చనిపోతే ఏమవుతుంది ఇట్లా? ఇలాంటిది గవర్నమెంట్ సాయంత్రం పూట పైపులు పెట్టి చెక్ చేసే బదులు ఇలాంటి వైన్స్లలో అప్పుడప్పుడు ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేసి ఇలాంటి కల్తీ మద్యం అమ్మకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా.
ఎండల్లో మాడుతూ వానల్లో వణుకుతూ కొండంత బాధను గుండెల్లో దాస్తాడు. ఎక్కడేదేమైనా తానే ముందుంటాడు, ప్రజల కోసం తన ప్రాణమే ఇస్తాడు. పగలు రాత్రి పాటు పడుతున్న మన పోలీసన్న గొప్పనా, పగలు మాత్రమే ఉండి రాత్రి లేనట్టి సూర్యుడు గొప్పనా. ఎవరు గొప్ప వీరిలో ఎవరు గొప్ప, మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప. ఇక ఎండనక వాననక రాత్రనక పగలనక ఓ కడుపుల పుట్టెడు దుఃఖం ఉన్నా కానీ చెడ్డపడ్డ సమాజానికి సేవ చెయ్యాలన్న సంకల్ప బలంతో ఇక ఈ రకంగా ఉంటాడు పోలీసు. పోలీసు చరిత్ర గిది అని ఇంత రామసక్కని పాట రాసుకొని మనం పాడుకుంటే ఆఖరికి కల్లా ఇక్కడ చూస్తున్నారులా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇక మరి ఓ పంచాయతీ విషయం ఉన్నట ఇక ఈ రకంగా 1000 రూపాయలు 1000 రూపాయలు లంచం తీసుకుంటున్నాడ ఓ హెడ్ కానిస్టేబుల్. ఇక అది గిట్టనే ఎవరో సీక్రెట్గా వీడియో తీసిరట. ఇక చూడు, ఇక సోషల్ మీడియా రచ్చ రచ్చ అవుతుంది ఈ పంచాయతీ. ఇక మరి ఈ పోలీసులకు ఎందుకు మరి ఈ లంచాలు? ఎంతో అంతో నెలకు జీతాలే వస్తుంది, మరి ఆ జీతం ఏమైనా పిట్టలు మేస్తున్నాయా? ఎందుకు సామాన్యుల దగ్గర ఇట్లా పంచాయతీలకు ఏదో తశవ చేసి ఇంటికి పంపారు కానీ ఇట్లా లంచాలకు ఎగబడి ఇక మరి ఇట్లా పక్షపాతం చూపిస్తారా అని ఇక సోషల్ మీడియా సంఘపులు దీని మీద భలే కామెంట్లు పెడుతుర్రులా.
न ले दाड़े छोड़े नहीं हमने लोग काय असे देना मेलो चल जाओ मैं जाने जाओ जो मैं मिले ए आता ई छ माय जाओ खोली मा हाथ घाल मत
ए my दिखाओ तो మొత్తం సేవ ఇది దిగావతా.
आता खोली हाथ घाल मत माय जांगा।
అది వరద్ది కాదు.
ज़्यादा।
और बंदे
1000 ఇద్దరు 6 5 1000 మొత్తం 1000 ఇస్తే సరే 500 సరే 500 అంతే.
इधर इधर आता ऊपर लटका मेरा देख।
ఇక మీరు ఆయన బయట ఆయన ఇస్తాడు. 1000 నువ్వు 1000 మళ్ళీ ఆయన
అయ్యా, మా లెక్క మేము సార్, మా దరఖాస్తు మేము ఇచ్చేస్తున్నాం, పట్టుకోరా నువ్వు అట్లా.
ఆల్రెడీ ఆయన ఏడి ఆయన ఏడి.
चलो अब।
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీ బిడ్డలారా ఎట్టునే ముద్దుకునియా. ఇక రేపు కూడా గిదే ఆడకు వస్తా, అంతవరకు దాకా చూస్తూనే ఉంటుంది mana telangana TV.